Global star mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా లీకుల పర్వం ఊపందుకుంది. ఈ సినిమా ఫలితం వసూల మాట పక్కనుంచితే లీకులే నిర్మాతకు భారీ నష్టాన్ని కలిగిస్తూ ఉన్నాయి. గేమ్ చేంజర్ రిలీజ్ అయిన జనవరి పది మొదటి రోజే హెచ్డి ప్రింట్తో లీక్ అయి మేకర్స్కు షాక్ ఇచ్చింది. బస్సులలో, లోకల్ టీవీలలో స్ట్రీమింగ్ చేస్తూ తెగ వైరల్ అయింది. ఇప్పుడు మేకర్స్కు మరో భారీ షాక్ తగిలింది. Game Changer ultra H D five point one audio version లీక్తో viral అవుతోంది. ఆడియో ఆన్లైన్లో లీక్ కావడం అభిమానులకు తీవ్ర నిరాశకు గురి చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు వైరల్ అయిన వీడియో థియేటర్ ప్రింట్ కాదని, సినిమా ఎడిటింగ్ టేబుల్ నుంచే వచ్చిందని నెటిజన్లు చర్చించుకుంటూ ఉన్నారు. ఈ వీడియోలో సీజీ వర్క్ కనిపించట్లేదని, అంటే టీం నుంచే లీక్ కావచ్చని తెలుస్తోంది. మరి ఇలాంటి లీకుల ప్రయత్నం ఎందుకు చేస్తారో, వచ్చిన సినిమా అవకాశం ఎందుకు కోల్పోయాలో చేసుకుంటారని కామెంట్స్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక దీనిపై తాజాగా నిర్మాత దిల్ రాజు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఇక గేమ్ చేంజర్ సినిమా ఈరోజు హెచ్డి ప్రింట్లో లీక్ అయినట్లు వార్తలు వచ్చాయి. నేను ఈ విషయం గురించి తెలుసుకున్నాను. దీనికి సంబంధించిన వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. ఇప్పటికే కేసులు పెట్టాం. గేమ్ చేంజర్ సినిమాని ఇలా చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట దిల్ రాజు గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు తెలుగు చలనచిత్ర పరిశ్రమ కొన్నేళ్లుగా పైరసీతో పోరాడుతోంది. అయితే గేమ్ చేంజర్ సినిమాలు రిలీజ్కు మొదటి నుంచే హెచ్డీ లీక్ అవడం నిర్మాతను బాగా నష్టపరిచిన విషయం మనకందరికీ తెలిసిందే.